ycp అధినేత మాజీ సీఎం జగన్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నట్టు ఫిర్యాదులు రావడంతో క్రమశిక్షణ కమిటీ సిఫార్సుల మేరకు ఇద్దరు ycp కీలక నేతలను సస్పెండ్ చేశారు. శ్రీ సత్యసాయి జిల్లా hindupuram అసెంబ్లీ నియోజకవర్గానికి చెందిన నవీన్ నిశ్చల్, వేణుగోపాల్ రెడ్డిని సస్పెండ్ చేశారు. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఊరుకునేది లేదని అధిష్టానం హెచ్చరించింది. ycpలో ఈ కీలక పరిణామం hindupuramలో చర్చనీయాంశంగా మారింది. వేణుగోపాల్ రెడ్డి, నవీన్ నిశ్చల్ చాలా ఏళ్లుగా ycpలో కొనసాగుతున్నారు. పార్టీ ఆవిర్భావం సమయంలో hindupuram తొలి ycp ఇన్ఛార్జిగా ఉన్నారు వేణుగోపాల్ రెడ్డి. మరోవైపు hindupuramలో నవీన్ నిశ్చల్ బలమైన నేతగా గుర్తింపు పొందారు. రెండు వేల పద్నాలుగులో నందమూరి బాలకృష్ణపై నవీన్ నిశ్చల్ పోటీ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో బాలకృష్ణపై ycp నుంచి కొండూరు దీపిక పోటీ చేసి ఓడిపోయారు. దీపికకు వేణుగోపాల్ రెడ్డి, నవీన్ నిశ్చల్ అండగా నిలబడ్డారు. అయితే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో hindupuram ycp అభ్యర్థిగా తనకే టికెట్ వస్తుందని నవీన్ నిశ్చల్ ఇటీవల ఓ కార్యక్రమంలో బహిరంగ ప్రకటన చేశారు. నవీన్ బహిరంగ ప్రకటనతో దీపిక వర్గం అసంతృప్తికి గురైనట్టు సమాచారం. ప్రస్తుతం hindupuram ycp ఇన్ఛార్జిగా ఉన్న దీపిక ఫిర్యాదుతోనే ఆయన మీద సస్పెన్షన్ వేటు వేసినట్టు తెలుస్తోంది. ఏది ఏమైనా ఇద్దరు కీలక నేతలను అధిష్టానం సస్పెండ్ చేయడం ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. దీంతో hindupuramలో ఎమ్మెల్యే బాలకృష్ణకు ycp అధినేత జగన్మోహన్ రెడ్డి బంపర్ ఆఫర్ ఇచ్చినట్టు ప్రచారం జరుగుతోంది. పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి tdpకి కంచుకోట వంటి hindupuramలో ycp అంతర్గత విభేదాలతో సతమతమవుతోంది. అయితే నేతల మధ్య భేదాభిప్రాయాలను చక్కదిద్ది పార్టీని బలోపేతం చేయాల్సిన ycp అధినేత అందుకు విరుద్ధమైన నిర్ణయం తీసుకున్నట్టు పరిశీలకులు అభిప్రాయపడుతున్నారు. hindupuramలో tdpకి చిరకాల ప్రత్యర్థిగా పోరాడుతున్న నవీన్ నిశ్చల్, ఆయన అనుచరుడు వేణుగోపాల్ రెడ్డిని ycp సస్పెండ్ చేయడంతో ycp సమన్వయకర్త దీపికకు లైన్ క్లియర్ చేసినట్టు ycp భావిస్తున్న ఈ పరిణామం tdpకి, ముఖ్యంగా ఎమ్మెల్యే బాలకృష్ణకు కలిసొస్తుందన్న విశ్లేషణలే వ్యక్తమవుతున్నాయి. hindupuramలో బాలకృష్ణ మూడు సార్లు గెలిచారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో tdp ఆవిర్భావం నుంచి ఈ స్థానం tdpకి కంచుకోటగా చెబుతారు. ఎనభై ఐదులో అప్పటి ముఖ్యమంత్రి, tdp వ్యవస్థాపక అధ్యక్షుడు ఎన్టీఆర్ hindupuramలో పోటీ చేసి గెలిచారు. ఇక అప్పటి నుంచి ఆయన hindupuramనే తన కోటగా మార్చుకున్నారు. ఎన్టీఆర్ వరుసగా మూడు సార్లు, ఆయన తర్వాత ఆయన కుమారుడు హరికృష్ణ ఒకసారి, ఆ తర్వాత బాలకృష్ణ మూడు సార్లు ఇక్కడి నుంచి గెలిచారు. మధ్యలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది ఎన్నికల వరకు మూడు సార్లు ఎన్టీఆర్ కుటుంబ సభ్యులు కాకుండా స్థానిక నేతలకు పార్టీ అవకాశం ఇచ్చింది. ఇక రెండు వేల పద్నాలుగులో బాలకృష్ణ అరంగేట్రం చేశాక hindupuram ఆయన అడ్డాగా మారింది. ఇదే సమయంలో రెండు వేల నాలుగు నుంచి స్థానిక నేత నవీన్ నిశ్చల్ tdpకి గట్టి పోటీనిస్తూ వచ్చారు. తొలుత కాంగ్రెస్, ఆ తర్వాత ycp నుంచి పోటీ చేసిన ఆయన్ను రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టికెట్ ఇవ్వలేదు. బాలయ్యపై పోలీస్ అధికారి ఇక్బాల్ను పోటీకి పెట్టింది ycp. అదేవిధంగా ఇరవై నాలుగు ఎన్నికల్లో సైతం నవీన్ నిశ్చల్ను కాదని దీపిక అనే మహిళా నేతను రంగంలోకి దింపింది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓటమి తర్వాత ఇక్బాల్ను ఎమ్మెల్సీ చేస్తే ఆయన గత ఎన్నికలకు ముందే tdp తీర్థం పుచ్చుకున్నారు. అదే సమయంలో టికెట్ నిరాకరించిన tdp వ్యతిరేక భావజాలంతో నవీన్ నిశ్చల్ పార్టీని అంటుపెట్టుకునే ఉన్నారు. రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు వరకు నాలుగు సార్లు పోటీ చేసి ఓడిపోయిన నవీన్ నిశ్చల్ కు hindupuram లో గట్టి పట్టుంది. అయితే tdp బలం, నందమూరి కుటుంబ ప్రభావంతో ఆయన నెగ్గుకు రాలేకపోతున్నారు. ఈ పరిస్థితుల్లో ఆయనుంటే తమకు గుర్తింపు ఉండదన్న కారణంగా ycpలో ఆయన ప్రత్యర్థులు నవీన్ నిశ్చల్ కు పొగబెట్టారని అంటున్నారు. ఇక గత ఎన్నికల్లో పార్టీ అభ్యర్థి గెలుపుకు సహకరించలేదని నవీన్ నిశ్చల్పై దీపిక వర్గం గుర్రుగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఏడాదిగా hindupuram లో ycp రెండు వర్గాలుగా విడిపోయిందని అంటున్నారు. ఇక ఈ నెల ఎనిమిదిన జరిగిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జయంతి వేడుకల్లో ఈ విభేదాలు మరోమారు తీవ్రస్థాయికి చేరుకున్నాయి. వచ్చే ఎన్నికల్లో తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానని వైఎస్ జయంతి కార్యక్రమంలో ప్రకటించడంతో దీపిక వర్గం షాక్ తిన్నట్టు చెబుతున్నారు. అయితే ఈ విషయంలో జోక్యం చేసుకుని అలాంటి ప్రకటనలు చేయొద్దని నవీన్ నిశ్చల్ను సర్ది చెప్పాల్సిన ycp అధిష్టానం ఏకంగా ఆయన్ను పార్టీ నుంచి బహిష్కరించింది. పార్టీకి ఏ మాత్రం బలం లేని hindupuram వంటి నియోజకవర్గాల్లో సీనియర్లను కాపాడుకుంటూ బలం పుంజుకోవాల్సింది పోయి ఇలా బయటకు పంపడంపై కార్యకర్తలు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిణామం ప్రత్యర్థి ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణకు కలిసొస్తుందని ycp శ్రేణులే వ్యాఖ్యానిస్తున్నాయి. ఇప్పటికే ఎమ్మెల్యే బాలకృష్ణ నియోజకవర్గంలో అభివృద్ధి పనులతో దూసుకుపోతున్నారు. తనకు ప్రత్యర్థులే లేకుండా ఉండేలా పావులు కదుపుతున్నారు. గత ఎన్నికలకు ముందు మాజీ ఎమ్మెల్సీ ఇక్బాల్ను పార్టీలో చేర్చుకున్న బాలకృష్ణ నవీన్ నిశ్చల్ విషయంలోనూ అదే నిర్ణయం తీసుకుంటారా అనే చర్చ మొదలైంది. ఇక hindupuram నియోజకవర్గంలో పార్టీ ఇప్పటికే బలంగా ఉందనే అభిప్రాయం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రత్యర్థి శిబిరం నుంచి ప్రధాన నేతలొస్తే ఎవరైనా కాదంటారా అని అంటున్నారు. అయితే తన రాజకీయ జీవితం మొత్తం tdp పై పోరాటానికే కేటాయించిన నవీన్ నిశ్చల్ ఇప్పుడు భవిష్యత్తు కోసం tdp తో చేతులు కలుపుతారా లేక జనసేన, బీజేపీలో చేరతారా అనేది ఇప్పుడు చర్చకు తావిస్తోంది. మూడు పార్టీల్లో ఎటువైపు ఆయన మొగ్గినా ycpకి మరింత ఇబ్బందే అంటున్నారు. ఇదే సమయంలో బాలయ్యకు అంతా కలిసొచ్చినట్టేనని చెబుతున్నారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.